దెందులూరులో వైసీపీకి దెబ్బ మీద దెబ్బ. వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్న నాయకులు, కార్యకర్తలతో ఎటు చూసినా పసుపుమయం. తాజాగా Denduluru market yard director Kosaraju Ratnakumari భర్త, వైసీపీలో సీనియర్ నాయకులు అయిన పెదకడిమి గ్రామానికి చెందిన కొసరాజు ముఖర్జీ సైతం దెందులూరు నియోజకవర్గ అభివృద్ధి కోరుతూ, అవినీతి అక్రమ పాలనను వ్యతిరేకిస్తూ ఈరోజు వైసీపీ పార్టీకి వీడ్కోలు పలికారు. పెదవేగి మండలం పెదకమడిలో జరిగిన ఓ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత, దెందులూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా చింతమనేని ప్రభాకర్ వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. దెందులూరులో చింతమనేని నాయకత్వంలో బలోపేతం చేస్తూ నిత్యం పలు గ్రామాల నుంచి వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు సైతం స్వచ్ఛందంగా తరలివచ్చి టీడీపీలో చేరుతున్న తీరు చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో దెందులూరులో చింతమనేని చేతిలో వైసీపీ ఘోర ఓటమి పాలవటం ఎన్నికల ఫలితాల కన్నా ముందే ఖరారు అయిపోయిందని పలువురు నాయకులు పేర్కొన్నారు.